ఫ్లాక్స్ సీడ్స్ లేదా అవిసె గింజలు చూడటానికి చిన్నగా ఉన్న ఇది మరొక సూపర్ ఫుడ్ అని చెప్పొచ్చు. ఇందులో అత్యంత ఆరోగ్యకరమైన ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్, మంచి ఫైబరు పుష్కలంగా ఉంటాయి. ఇది ఎందుకు సూపర్ ఫుడ్ అంటే రక్తంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి బ్లడ్ ప్రెషర్ని మెరుగుపరిచి మొత్తంగా హృదయ ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. అంతేకాదండోయ్, ఈ గింజల్లో ఉన్న లిగ్నాన్స్ అనే పోషకాలు బ్రెస్ట్ మరియు ప్రాస్టేట్ క్యాన్సర్ని రాకుండా చేస్తాయి. ఈ అవిసె గింజలు హార్మోన్ బ్యాలెన్స్ని మెరుగుపరిచి ముఖ్యంగా మహిళల్లో ఈస్ట్రోజన్ లెవెల్స్ని నియంత్రించి మెనోపాజ్ లక్షణాలు కూడా తగ్గిస్తాయి. వీటిలో ఉండే ఫైబర్ వల్ల మన పెద్ద పేగుల్లో ఉండే ఆరోగ్యకరమైన బ్యాక్టీరియా మెరుగుపడి జీర్ణక్రియ సక్రమంగా ఉంటుంది. అంతేకాకుండా ఇవి స్కిన్ హెల్త్ కూడా మంచి మేలు చేస్తాయి. శాకాహారులకి చక్కగా మొక్కల నుండి ఒమేగా త్రీ లభించగల ఆహారాల్లో ఈ అవిసె గింజలు అత్యంత ముఖ్యమైనవి. పోషకమైన కిక్ కోసం వీటిని మీ సలాడ్స్, స్మూతీలు లేదా రోటీలపై చల్లుకున్నట్టయితే అత్యంత ఆరోగ్యకరంగా ఉంటుంది.